ఎందుకు మనం తొందర తొందర పోవాలంటే ఆల్రెడీ ఇది నో ఎంట్రీ వచ్చేసి 9:30 కల్లా నో ఎంట్రీ పడిపోతుంది అంట. ఆల్రెడీ 9:30 కూడా అయింది. ఇక ఎంటీ బండి కాబట్టి తొందర తొందరగా మనం బయటికి వెళ్ళిపోతే మనకు కూడా ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ నుండి మనము బయటికి ఎక్కడికి వెళ్ళి బండి పెట్టుకోవాలంటే ఇంకా మనం రాయచూరులో ఏపీఎంసీ మార్కెట్ ఉంది, మనం ఆ మార్కెట్లో బండి అయితే పెట్టేసుకుందాం. స్కూల్ పిల్లలు ఇక స్కూల్కి వెళ్ళే టైము అలాగే పనులకు వెళ్ళే టైం కాబట్టి చాలా ట్రాఫిక్ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మనం పొద్దున వచ్చేటప్పుడు అంత ట్రాఫిక్ అయితే లేదు, తొందరగా లోపలికైతే వచ్చేసాం. ఇప్పుడు వచ్చేసి అప్పుడే ట్రాఫిక్ చూడండి ఎలా పెరిగిపోయిందో. మనం ఏపీఎంసీ మార్కెట్లోకి వెళ్ళిపోవాలంటే ఇదే దానన్నా మనం ట్రాన్స్పోర్ట్ ఉందన్నమాట. ఊర్లో నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఇంకా అక్కడ చాలా బండ్లు ఉన్నట్టున్నాయి, డ్రైవరు చాలా మంది డ్రైవర్లు అయితే ఉన్నారు ఆడ. ఇంకా మరి ఏం ఎక్కడ షెట్ అవుతుందో ఏంటో లోడు తెలీదు. ఇదే మార్కెట్ వచ్చేసి ఈ రాయచూరు వచ్చేసి లోడింగ్ పాయింటే. మళ్ళీ బండ్లు ఆడ చూస్తావా మన వాళ్ళు దండి ఉండరు డ్రైవర్లు. బండి ఇక్కడ ఏడన్నా మంచి ప్లేస్లో పెట్టేసుకొని ఆఫీస్ దగ్గర వెళ్ళి రావాలా. ఎన్ని బండ్లు ఉన్నాయి మార్కెట్లో. ఇక్కడ మన ఆంధ్ర బండి, ఇంకా లోపల ఇక మనం బండి తిప్పేసుకుని అటు సైడ్ తీసుకొచ్చి పెట్టేసుకుందాం. చాలా ఉన్నాయి బండ్లు. ఇదంతా మనకి మార్కెట్, ఏపీఎంసీ మార్కెట్. ఇది అన్ సీజన్ కదా, ఏం పెద్దగా మార్కెట్లో ఏం లేదు. సీజన్ ఉన్నప్పుడు వచ్చేసి ఫుల్ ఇక్కడ అంతా లోడింగ్ ఫుల్ ఉంటుంది అనమాట. ఎక్కువ జొన్నలు అలాగే ఉల్లిగడ్డలు కూడా వస్తాయి ఒక్కోసారి ఇటుకి మార్కెట్కి. మన బండి ఆడబెట్టుకోవాలంటే ముందు ఎక్కడుందబ్బా స్థలము. ఇక పొద్దున్న మన బండి అన్లోడ్ అయిన తర్వాత ఇక ఇక్కడే మనం రాయచూరు నుండి మళ్ళీ ఏదైనా లోడ్ సెట్ అవుతుందేమో అని చెప్పి చాలా వరకు ట్రై చేశాం. కాకపోతే ఇక రాయచూరు నుండి లోడింగ్ వచ్చేసి ఉంది కానీ మొత్తం కిరాయిలన్నీ చచ్చిపోయింది మార్కెట్ మొత్తం. ఇప్పుడున్న లారీ ఫీల్డ్లో వచ్చేసి ఏదైనా కిరాయిలు ఏదైనా మంచిగా మాట్లాడుకుని వెళ్ళిపోదామంటే అస్సలు కిరాయిలు ఏమీ బాగోలేదు. అంతకుముందు నేను రాయపూర్కి లోడ్ తీసుకుని అయితే వెళ్ళాను ఇక్కడ నుండి. మనకి రాయచూరు నుండి అప్పుడు 2800 అట్లా రాశాడు. ఇవాళ కిరాయి అదే రాయపూర్ అటు సైడ్ వచ్చేసి కిరాయి మనకి ఎంత చెప్తున్నారంటే 2000 చెప్తా ఉన్నారు. మిగిలేది అంతంత మాత్రం. ఆ 2000కి అంత దూరం తీసుకెళ్ళి ఆ టోల్ గేట్లు ఖర్చు ఏంటి, అన్లోడింగ్ లోడింగ్ ఖర్చులు ఏంటి, ఏం మిగులుతుందో ఏం లేదో కొద్ది కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఒకసారి వాళ్ళే మనకి ఎంత మిగులుతుంది ఏంటనేది వాళ్ళే లెక్క చేసుకుని కొద్దిగా మనకి అమౌంట్ ఇంత మీకు సేవ్ అవుతుందని వాళ్ళే నోటితో చెప్తే బాగుండేది. ఇంకా వాళ్ళకి వివరించి మనము అలా చెప్పేదానికి కూడా ఛాన్స్ లేదు, పట్టించుకోరు. మా కిరాయి ఇంత వెళ్తే వెళ్ళి నువ్వు కాకుండా ఇంకొకరు.
అనే లెఫ్ట్గా మాట్లాడుతూ ఉంటారు అనమాట. ఇక అందుకే ఏం చేయాలి అంటే తెలియక ఇక్కడ నుండి మనకి ఇక సిరుగుప్ప, అది కూడా కర్ణాటకలోనే సిరుగుప్ప నుండి లోడ్ అయితే మహారాష్ట్రలోకి అయితే పెట్టేసుకున్నాం. ఏది పోనీ లోకల్ అన్నా తిరిగితే లోకల్ అన్నా ఒక 10, 15, 20 వేలైనా మిగులుతుంది. ఇంకా మనం మహారాష్ట్రలోకి తౌడు లోడ్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం మహారాష్ట్రకి లోడ్కి అయితే వెళ్తా ఉన్నాం. మార్నింగ్ లోడ్ అవుతుంది, ఈ రోజు అయితే కాదు. ఇంకా మనం రాయచూరు నుంచి 110 కిలోమీటర్లు అయితే వెళ్ళిపోవాలా సిరుగుప్ప. రైట్లో ఉండవు, రైట్లో ఉండవు, కొద్దిగా నిదానము. అడ్డు. రైట్, కొన్ని నిదానము, గుంతలు ఉంటాయేమో, ఫుల్ నీళ్ళుగా. ఈ బైక్ వాళ్ళు దీంట్లో పోతారు సర్రనే పడితే అంతే చూడు కథ. ఆనా ఏం కాలువేనా కాలువ కదా, సేమ్ ఒక కాలువలో మన బండి పోతున్నట్టు ఉంది చూడండి. ఫుల్ వర్షం పడింది. బైక్ చూడండి, ఏం వాళ్ళు తిప్పులుగా, ఏం అవసరమా పాపము, అట్లే పోతారు మనుషులు కూడా. రైట్, పడితే నిదానం బా. ఎలాగో ఇంకా లోడింగ్కి వచ్చేసి మనం ఆదోని మీదుగా వెళ్ళాలి. ఇంకా ఆదోని మీదుగా వెళ్ళేటప్పుడు సైడు కరెక్ట్గా ఒక 10 కిలోమీటర్లు అయితే వచ్చేస్తుంది అనమాట ఇంకా మా ఊరు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా మా ఊరు మీద వెళ్దామని చెప్పి మా ఊరికైతే వచ్చేసాను. ఊరు ఎంట్రన్స్లో అయితే ఉన్నాను అనమాట. ఇక మా ఊరు నుండి కరెక్ట్గా ఆదోని వచ్చేసి 30 కిలోమీటర్లు అయితే వచ్చేస్తుంది. బంక్లో వచ్చేసి ఇలా పెట్టేసాడు అనమాట మన మమ్మద్ బాయ్. మమ్మద్ బాయ్ వచ్చేసి నాకన్నా ముందే ఆదోని నుండి వచ్చి ఎక్కడైతే మన బండి లోడ్ అయిందో ఆ ఫ్యాక్టరీలోకి వెళ్ళి బండి తీసుకొని బంక్లోకి అయితే రమ్మని అయితే చెప్పాను అనమాట. నేను కొద్దిగా ఊర్లో పని ఉండి కొద్దిగా లేట్గా అయితే ఇప్పుడే వచ్చాను. ఇక రాగానే బంక్లో బండ ఇక్కడ ఉంది కాబట్టి దిగేసి ఇక మన బండి కూడా డీజిల్ అయితే వేసుకోవాలి ఇక్కడ నుండే. ఇంకో విషయం ఏంటంటే మన బండి వచ్చేసి చిన్న బండి, ఇంకా బాడీ ఎందుకు కట్టించాను ఎందుకనేది మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కామెంట్లో మనకు కూడా చాలామంది కొద్దిగా కామెంట్స్ అయితే పెడతా ఉన్నారు, అన్న బండికి చిన్న బండికి ఏమైందన్నా, మీరు కొత్త బాడీ కట్టించారు, ఏమైంది, ఏం జరిగింది అసలు కొద్దిగా వీడియో రూపంలో కొద్దిగా చెప్పండి అనేది చెప్పారు. మన చిన్న బండికి అస్సలు ఏమీ కాలేదు. మన చిన్న బండి నాను తీసుకోకుండా ముందు నుండి అంతకుముందు చేపలు తిరిగింది. చేపలు తిరిగినప్పుడు అప్పటికే ఆల్రెడీ మన బాడీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అంత వీక్ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే చేపలు తోలినప్పుడు ఆ చేపల నీరు అంతా నీరు కారి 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 తుప్పు పట్టి ఛానల్స్ వచ్చేసి పతలాగా అయిపోయింది. ఇంకా దాని కారణం వల్ల నేను ఈ 4 సంవత్సరాలు అట్లే వెల్డింగ్లు పెట్టుకుంటూ అట్లా అట్లా ఏదో రిపేర్ చేసుకుంటూ అట్లే తోలుకుంటూ వచ్చాను ఇప్పటిదాకా. ఇక దాని టైం ఓవర్ అయిందనమాట. ఇంకా తుప్పు పట్టి బాడీ కూడా ఓపెన్ అయితే అయిపోయింది. ఆ ఓపెన్ అయిన కారణం వల్ల ఇంకా ఎలాగో మనకి 10 నెలల్లో ఎఫ్సి అయితే ఉంది. ఇంకా ఎఫ్సికి కంపల్సరీ మన బండికి ఫుల్ పెయింటింగ్ అయితే చేయాలి. ఫుల్ పెయింటింగ్ చేస్తే ఇంకా మన క్యాబిన్ అయితే ఆల్రెడీ బాగానే ఉంది, క్యాబిన్ అయితే కట్టించాను. ఇక బాడీ మనం ఇప్పుడు మళ్ళీ ఫుల్ పెయింటింగ్ చేయించినా ఆల్రెడీ బాడీ ఓపెన్ ఉంది. మళ్ళీ మనం ఇప్పుడు పెయింటింగ్ కొట్టాలంటే 30,000 దాకా 30-35,000 దాకా అట్లా ఖర్చు వస్తుందని నా లెక్క అనుకుంటున్నాను. నాకు కూడా సరిగా అయితే తెలియదు. ఇంకా మనం మళ్ళీ తర్వాత పెయింటింగ్ కొట్టించిన తర్వాత ఒక నెల 2 నెలలు మళ్ళీ బాడీ ఓపెన్ అయింది అనుకో, మళ్ళీ మనం పెయింటింగ్ కొట్టిందల్లా వేస్ట్ అవుతుందని ఇక ఎలాగో ఇప్పుడు అన్ సీజన్ లోడింగ్ కూడా చాలా స్లోగా అయితే ఉంది. ఆ స్లో ఉండడం వల్ల ఇంకా నేను కూడా ఇంకా బండి అటు ఇటు తిరిగి బండి కిరాయిలు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. అందుకే ఇంకా మన బాడీ కొత్త బాడీ కట్టడం అయితే జరిగిందనమాట చిన్న బండికి. ఇక బాడీ కట్టించిన తర్వాత 10 నెలల్లో బ్రేక్ చేసుకునేటప్పుడు ఇంకా రెండు క్యాబిన్ ఫ్రెష్ ఉంటుంది, బాడీ కూడా ఫ్రెష్ ఉంటుంది, ఇంకా ఎఫ్సి కూడా చేసుకోవచ్చు. ఇంకా తర్వాత మళ్ళీ మన పెద్ద బండి ఎలా అయితే ఉందో చిన్న బండి కూడా సేమ్ అలానే ఉంటుంది. ఇంకా రెండు బండ్లు బాగా గట్టిగా అయిపోతాయి అనమాట. ఇంకా తర్వాత మనం ఎటైనా తిరుగు ఎక్కడైనా తిరుగు ఏ ఇబ్బంది అయితే ఉండదు. అంతేగాని మన బండి వచ్చేసి ఎక్కడో తగిలి బాడీ కట్టించింది లేదు, ఎక్కడో యాక్సిడెంట్ అయిందని చెప్పి బాడీ కట్టించింది అయితే లేదు. మనమే ప్రాబ్లం వచ్చింది కాబట్టి బాడీ అయితే కట్టించామన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఇక బండి వచ్చేసి మనం ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి ఇంకా మనం ఇక్కడ నుండి లోడ్ ఎక్కడ పెట్టామో ఏంటనేది మీకు తెలియదు కదా. లోడ్ వచ్చేసి మన బండిలో ఉండే సరుకు వచ్చేసి తౌడు సిరుగుప్ప నుండి పూనా దగ్గర సిరివెల్ల దగ్గరికి అయితే లోడ్ అయితే పెట్టేసుకున్నాం. టన్నుకు వచ్చేసి మనకి 1700 అయితే రాశారు. మామూలు టైంలో సీజన్ ఉండే టైంలో వచ్చేసి 2100 2200 వరకు కూడా నడిచింది. కాకపోతే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఇక తప్పని పరిస్థితిలో మనం పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. ఎందుకంటే ఓనర్ కమ్ డ్రైవర్ని ఇంకా నేనే వెళ్తున్నాను కాబట్టి కొద్దిగా నా బండి కొద్దిగా మిగిలింది, నా డబ్బులు కొద్దిగా కలిపి ఈఎంఐకి కట్టుకునేదానికి మనము అంతా ఇట్లా తిరుగుతూ ఉన్నాం అనమాట. బండి నిలబెట్టుకున్నాం అనుకో మనకి ఆ నెల లోపల నెల అయితే వచ్చేస్తుంది. ఇంక ఈఎంఐకి 1,03,000 రెడీ చేసుకోవాలా. ఇంకా మీకు కూడా తెలిసిందే కదా, చాలాసార్లు అయితే చెప్పాను వీడియోలోన. అందుకే ఇక మళ్ళీ మన బండి రాగానే ఇక్కడ లోడ్ పెట్టేసుకుని ఒకరోజు బండి ఇక్కడే పెట్టేసుకుని మమ్మద్ భాయ్ నేను రెస్ట్ తీసుకుని మళ్ళీ ఇవాళ బండి దగ్గర రావడం అయితే జరిగింది. ఇక నెమ్మదిగా ఈ జర్నీ ఎలా ఉంటుంది అనేది మళ్ళీ మీకు వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఇక ముందుగా డీజిల్ అయితే వేసేసుకుందాం. ముందుగా ఇక్కడ మన ఆంధ్ర బండి డీజిల్ అయితే ఫుల్ అయితే వేయించేసుకున్నారు. ఈ ప్లేస్లో మన బండి అయితే పెట్టేసుకున్నాం.
మహారాష్ట్రలో జామ్లో అయితే ఫుల్ అయితే చేయించాం. మళ్ళీ అక్కడ నుండి ఇక్కడ దాకా మళ్ళీ ఎంత అయింది Reading రాసుకోలేదు అనమాట.
ఏమి ఛానల్ పేరు ఏమి? Eshwar truck vlogs.
మరి ఎంత పడుతుందో చూద్దాం అది కూడా. ఆడ జామ్లో మనం రీడింగ్ రాసుకోలేదు, మర్చిపోయినాను. మరి ఎన్ని కిలోమీటర్ అయింది మనం?
దీనికి మనం ఏం చేయాలంటే, మనము జియోలో ఫుల్ చేసినప్పుడు రీడింగ్ రాసావు కదా, దానికి నువ్వు 965 కిలోమీటర్ అని చెప్పి అన్నావు నువ్వు జామ్లో. నువ్వు సేమ్ దానికి 965 కిలోమీటర్ దానికి కలిపి రాసేసి కరెక్ట్ కిలోమీటర్ వచ్చేస్తుంది.
చూద్దాం చూద్దాం, నీ లెక్కలో నువ్వు ఎట్లా అంటే అట్లా చేసే తర్వాత చూద్దాం. కరెక్ట్ వచ్చాను కదా సరిపోయా.
కరెక్టే వస్తుంది.
ఇంకా డీజిల్ ఫుల్ చేసుకున్న తర్వాత మనం అమౌంట్ పే చేయడానికనే పోయినాం. మీరు 23,700 అయితే అయింది అమౌంట్. కాకపోతే ఇక మన అమౌంట్ వేసేయడానికి లిమిట్ అయితే అయిపోయింది. 24 అవర్స్ అయితే టైం అయితే అడుగుతూ ఉందన్నమాట. ఇక ఏం చేయాలో ఏంటో తెలియక ఇక బండి వచ్చేసి ఈ బండిలో కొద్దిగా సైడ్ పెట్టేసుకొని మనకి తెలిసిన వాళ్ళని ఎవరన్నా కొద్దిగా ఎంక్వైరీ చేసుకుని అమౌంట్ అయితే చేసుకున్నాం. నా దగ్గర అమౌంట్ అయితే ఉంది, కాకపోతే ఇక లిమిట్ అయిపోయింది కాబట్టి మనకి రాత్రి 12 తర్వాత మనకి ఏదైనా వీళ్ళకి వేసేదానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. వచ్చేసి కరెక్ట్ గా మనకి 6:30 అయితే అవుతా ఉంది.
తెలుసా?
చాలా సేపు అయితే అయింది బంకులో మనం డీజిల్ వేసుకున్న తర్వాత అమౌంట్ పే చేయలేకపోయాం.
ఓ అజ్మీర్ గిజ్మీర్ అన్ని కవరప్ చేసుకొచ్చాడా
ఇక నా దగ్గర అమౌంట్ అయితే ఉంది, కాకపోతే అకౌంట్ లో ఉన్నాయి.
బండి మన ఆదం బండి కదా, రామేశ్వరంలో ఈశ్వర్ పార్ట్నర్ అనమాట.
ఫోన్ పే ద్వారా చేస్తే ఫోన్ పే పోవట్లేదు, కార్డు ద్వారా చేస్తే కార్డు పోవడం లేదు. 24 గంటల టైం అయితే అడుగుతా ఉందన్నమాట.
ఈ పిల్లాడు పార్టీ పిల్లంది బండి కొన్నాడు అనమాట.
ఇక ఏం చేయాలో తెలియక ఇంకా బండి సైడ్ లో పెట్టేసుకుని మా ఫ్రెండ్కి అయితే కాల్ చేశాను. మా ఫ్రెండ్ ద్వారా ఇంకా అమౌంట్ పే చేయడం అయితే జరిగిపోయింది. ఇక జస్ట్ ఇప్పుడే బయలుదేరే టైంలో మన ఆదరణ బండి చెక్క లోడ్ తీసుకొని ఎక్కడ హుబ్లీకి అయితే వెళ్తుంది అనమాట. ఇక మన బండి చూడగానే బంకులో వాళ్ళు కూడా డీజిల్ అయితే వేస్తా ఉన్నారు. అక్కడ బంకులో డీజిల్ వేసే దగ్గర అక్కడ బండి పెట్టి మన దగ్గరకు వచ్చి పలకరించడం అయితే జరిగింది. అన్న పేరు వచ్చేసి ఈరన్న.
అవునవునా?
ఏం ఎక్కడికి లోడు?
హుబ్లీ, హుబ్లీ అన్న, ఆదం నుంచి హుబ్లీ.
హుబ్లీకా? అదే నుంచే కదా. సరే, ఇంకా చెక్క లోడ్ తీసుకొని, అంటే చెక్క అంటే మళ్ళీ మన గుర్నోళ్ళది ఆయిల్ తీసిన పిప్పి ఉంటది కదా, దాన్ని చెక్క అని అంటారు. మరి వేరే లెక్కలో అపార్థం అయితే చేసుకోకండి. మన సబ్స్క్రైబర్ కూడా మన వీడియోలు కూడా బాగా చూస్తూ ఉంటారు. ఇక ఒకసారి పలకరిద్దామని చెప్పి బండి అక్కడ పెట్టి ఇక్కడ దాకా వచ్చాడు అనమాట. మరి వస్తాను,
అన్న ప్రతి ఒక్క వీడియో మేము చూస్తూనే ఉంటాం. మేము చూసేది కాక మా పిల్లలు కూడా చూసి ఎంకరేజ్ చేస్తుంటాము.
Thanks అబ్బా.
చాలా ప్రేమ మా పిల్లలు కూడా, బండి చూడాలా బండి చూడాలని.
అదే ఏదో కాదా మీలాంటి వాళ్ళు మాకు ఇట్లా చూస్తూ మాకు సపోర్ట్ ఇస్తూ ఉంటే మేము కూడా వీడియోలు తీసి మీకు ప్రత్యేకంగా చూపించడం కూడా జరుగుతుంది. కాకపోతే ఇంకొక విషయం, మన వీడియోలు వచ్చేసి కొద్దిగా లేట్గా అయితే వస్తూ ఉంటది. కామెంట్ లో వచ్చేసి అన్న డైలీ ఒక వీడియో అయితే తీయమని అయితే చెప్తా ఉన్నారు. డైలీ వీడియో పెట్టేదానికి ఇంకా డ్రైవింగ్ చేయాలా, ఒక పక్క లోడింగ్ అన్లోడింగ్ అవన్నీ సెట్ చేసుకోవాలి కాబట్టి నాకు టైం కుదరదు అనమాట. వీడియో తీసుకొని నేను ఖాళీగా ఎప్పుడైతే ఉంటానో అప్పుడు వీడియోలు అన్ని సెట్ చేసుకొని అప్లోడ్ చేయడం అయితే జరుగుతూ ఉంటది. ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. ఇంకా మనం అయితే ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేసుకుని బయలుదేరాం. ఓకే ఏరేనా,
అన్నని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
thank you అప్ప. వస్తాం సలీం భాయ్.
ఈరన్న అంతకుముందు కూడా మనకి ఆదంలో కలిసినప్పుడు ఒకసారి పలకరించాడు అనమాట. అంటే ఇక మన వీడియోలో చాలా మంది చూస్తా ఉన్నారు కదా కొద్దిగా బయట, ఇంకా పలకరించినప్పుడు మన ఈరన్న అడిగారంట, ఆదంలోన మీ వాళ్ళు కూడా ఈశ్వర్ ట్రక్ వాళ్ళు కోసం అతను కూడా ఒక వీడియోలు తీసుకుంటారు, ఆయన కూడా మీకు తెలుసా అని అడిగారంట. ఇంకా ఆ రోజు అవును ఈశ్వర్ అంటే మా ఫ్రెండ్ మాకు తెలుసు అని చెప్పి ఆ రోజు నా దగ్గర మళ్ళీ అన్న ఇట్లా వీడియోలు తీసుకున్నావంట నిజమేనా అది ఇది బయట అడిగారు అందుకే అడుగుతున్నాను అని చెప్పి వచ్చి పలకరించాడు. అవును కదా నిజమే కదా, మరి వీడియోలు తీసి ఇప్పుడు 2 years అయితే అవుతా ఉంది అంటే అవునా అని చెప్పి మరి ఆ రోజు సబ్స్క్రైబ్ అయ్యి ఇంకా మన వీడియోలో అప్పటి నుండి చూస్తూనే ఉన్నాడు. ఇంకా అతను కూడా బంకులోన డీజిల్ వేసుకునే దానికైతే వచ్చాడు అనమాట. ఇక మన బండి చూడగానే బండి అక్కడ వదిలిపెట్టి ఫస్ట్ మన దగ్గరికి అయితే వచ్చాడు ఈరన్న. ఇక ఈరన్నను కూడా ఇంకా వీడియో తీసి ఇంకా చూపిగానే ఇంకా తనకు కూడా చాలా హ్యాపీగా అయితే అయిపోయాడు. ఇంకా స్టార్టింగ్ ఊర్లోకి అయితే వచ్చేసాం. ఇదంతా సిరుగుప్ప అనమాట. ముందు సర్కిల్ అయితే వస్తుంది కదా, ఈ సర్కిల్ నుండి మనం రైట్ కి అయితే కట్ చేసుకోవాలా. లెఫ్ట్ కి మన తమిళనాడు బండి అయితే వెళ్తుంది కదా, అది వచ్చేసి బళ్ళారి రూట్ వెళ్ళే రూటు. ఇంకా మనం ఇక్కడ నుండి రైట్ కట్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇంకా స్ట్రైట్ గా చిందనూరు, చిందనూరు నుండి తావరగేరి, కుష్టిగి, ఆ కుష్టిగిలో మనకి హైవే అయితే టచ్ అవుతుంది. ఊర్లో రోడ్డు మొత్తం గుంతలు పడిపోయింది చూడండి. అంతకుముందు బాగుండేది రోడ్డు, ఇంకా ఈ వర్షం దెబ్బకి ఇంకా రోడ్డు మెత్తగా అయిపోయి ఎవరు పట్టించుకునే నాదులే లేకున్నట్టయితే ఉన్నాడు. మొత్తం చూడండి ఎలా ఉన్నాయి గుంతలు. మధ్యాహ్నము బాగుపడింది వర్షం ఇక్కడ. మరి ఈరోజు ఏమైనా తుఫాను ఉందో ఏమో తెలియదు కానీ ఇప్పటికైనా మాడ ముచ్చుకుని అయితే ఉంది. మళ్ళీ ముందు మనకి ఎక్కడ వర్షం టచ్ అవుతుందో ఏంటో తెలియదు కానీ చూద్దాం ముందు. ఏమమ్మా ఏమంత ఫుల్ చేసినట్లున్నావు?
అంతా లెగ్ పీసులే,
చికెనా?
అంతా లెగ్ పీసులే ఉండదు.
ఎట్లా మొత్తానికి ఏమంత దగ్గర చేసినట్లున్నావా?
మరి ఎంతమంది ఉన్నాం మనము? మనం ఉండేది ఎంతమంది ఉన్నాం అబ్బా? మనం ఇద్దరే కదా ఉండేది.
కానీ మరి ఆడ ముందు టోలేట్ వస్తుంది, ఆ టోలేట్ కాడ నిలబెట్టి తిందాం. టైం కూడా మనకి 10:30.
చికెను తర్వాత వచ్చేసి పప్పు, తర్వాత వచ్చేసి పుండుకూర చట్నీ, చింత చట్నీ,
ఇంకా ఏమేమి తెచ్చావు అన్ని చెప్పు మన వాళ్ళందరికీ.
దీంట్లో చికెన్ పచ్చడి, అల్లం పచ్చడి, ఇది అల్లం కుర్మా, పెరుగు, ఇక్కడైతే రైస్ ఉంది. ఇన్ని రకాలైతే ఉన్నాయి. మనము అక్కడ కారం పొడి ఉంది, ఎల్ప కారం పొడి, బుడ్డల పొడి ఉంది. పైన ఇన్ని రకాల్లో నువ్వు ముయ్యాలి. ఏం చేసావు నీ ఇష్టం, అది నీ చాయిస్.
అంటే ఇప్పుడు నువ్వు బండ్లను అన్ని నువ్వే చేసావా, నేను ఇంటికాడ నుంచి చేసావా?
బండ్లో చికెన్ చేసినాను.
చికెన్ కూడా తెచ్చా, మిగతా ఐటమ్స్ అన్ని ఇంటికాడ నుంచి తీసుకొచ్చావా?
ఇంతకు ముందు చికెన్ పచ్చడి, అల్లం పచ్చడి ఉండే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంట్లో వాళ్ళు పుండుకూర చట్నీ,
కాదు, నన్ను ఏమంటాను ఇప్పుడు, నువ్వు ఇప్పుడు చికెన్ బండ్లు చేసావా, మిగతా ఐటమ్స్ అన్ని ఇంటికాడ నుంచి కొన్ని వచ్చావా?
చింత చట్నీ ఇంటికాడ నుంచి చెప్పుకోండి.
అది చెప్పు అట్లా. నానేమో అన్ని ఐటమ్స్ అంటే ఏమి ఇది, ఏం హోటలా లేకుంటే ఏమిటి ఇది?
లేదు అట్లే దొబ్బలా.
మరి అంత ఓపిక ఎంత మనిషికి ఆడ వస్తుంది, ఏం లేదు అన్ని చెప్తుంటే నాన్న ఏమమ్మా
మరి మొన్న మన రాయచూరులో కాయగూరలో తీసుకున్నాం కదా మొన్న. మనం ఏమంటే ఇంకా చేసుకోలేదు కదా. ఇక బెండకాయలు వరుసనే నిమ్మకాయలుగా ఏ బాగున్నాయనా.
వాడిపోయావు మన అవి బాగుండా?
పొద్దున పొద్దున తీసుకున్నాం కదా మార్కెట్కి వచ్చినట్టుగా.
అవునా
సొల్లకాయలు, బెండకాయలు, దోసకాయలు 10-10 రూపాయలు తక్కువ రేట్లోనే ఇచ్చినారు.
అవునా
ఇక బేనీస్, చిక్కుడుకాయలు కూడా తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రెష్ ఉన్నాయనగా, బాగున్నాయి.
అవునా
మనం ఇంక రేపు ఎల్లుండికి కాయగూరలకైతే మనకి లెక్కలేదు ఇంకా మనం, ఎందుకంటే మహారాష్ట్రలో పోతే కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవునా వాడిపోకోకున్నట్టుంటే చాలు అంతే,
వాడిపోకున్నట్లు బాగానే ఉన్నాయి, నడుస్తాయి రేపు ఎల్లుండి నడుస్తాయి, మనకి ఇంక లెక్కలేదు ఇంకా.
బాగున్నాయి కదా. ఇంకోటి మన మమ్మగారు వచ్చేసి బండిలో వంట అంటే ఇంక ఎత్తించే ఫస్ట్ మనం వద్దన్నా కూడా ఫస్ట్ చేసి పెట్టింటాడు. ఏమంటా తిని బయట ఫుడ్ తక్కువ తినేది, వంట చేసుకున్నా కడుపు నిండా మన ఫుడ్ మనం తినాలా, టైం టైం తింటాం. అదే బయట హోటల్లో ఆడ పడుకో ఈడు పడుకో, మళ్ళీ వాళ్ళు ఎట్లా చేస్తారు ఏమో అవన్నీ మనం ఆలోచించి అవన్నీ చేసేదానికన్నా ఇది అవుతుందని.
మొన్న అయితే అక్కడ మన ఇక్కడెక్కడ సాగర్ దగ్గర అవతల సాగర్ దాటినా అక్కడ డాబాలో భోజనం చేస్తే నీళ్ళ డబ్బాలోకి ఈగ పడినా కూడా ఆ ఈగని తీసి పక్కనేసినాడు. అదే నీళ్ళ డబ్బా వాటర్ అట్లే పెడుతున్నాడు ఆయన.
మరి
ఇంకా మా ఈశ్వర్ అందరు తిన్నాక ఎవరు పక్కన కారులో లేడీస్ వచ్చింటే వాళ్ళైతే కక్కుకుంటారు, వామిటింగ్ చేసుకుంటున్నారు. అట్లుంటారు డాబాల్లో పోతే.
ఆ రోజు కదా. అవు
అందుకే ఈశ్వర నుండి ఇంకెందుకు తిన్నాము, ఇప్పుడు ఆ మ్యాటర్ తలుసుకుంటే మళ్ళీ బయటకు వస్తుంది అని అన్నాడు. ఇంకా ఆ రోజు
అది కరెక్టే. మరి మరి హోటల్లో జనాలు ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు హోటల్లో నీకు పెద్ద పెద్ద వంటలు చేసినప్పుడు తనకు బల్లి బండ లేదంటే ఈగ బండ దోమ బండ తీసి పక్క పడేస్తారు. కానీ అంత అంత మొత్తం వేస్ట్ అయితే చేయరు, ఎందుకంటే ఇప్పుడు అంత వేస్ట్ అయిపోతుంది కదా, అందుకే వాళ్ళు ఊరికే తీస్తారు అట్లా పారేస్తారు అనమాట.
నీళ్లు జగ్గులో వాటర్ నింపైతే పెట్టినాడు కాదనా. ఇప్పుడు నీళ్లు జగ్గు అయితే పెట్టినాడు, నీళ్ళలోకి ఈగ పడింది.
అవు
ఆ జగ్గులో నీళ్లు పడేసి వేరే నీళ్ళు తేవచ్చు కదా, ఆ ఈగ తీసి పక్కన పడేసినాడు, అట్టే పెట్టినాడు.
మనకి అదే అంటాం కదా, అదే అంటున్నాను నీకు కూడా. ఇప్పుడు జగ్గులో ఉండిన వాటరే జగ్గు నిండా వాటర్ పడేయడం లేదు. అట్లాంటిది వాళ్ళు పెద్ద పెద్ద ఐటమ్స్ అవి ఇవి చేసినప్పుడు నీకు బల్లి పడినా దోమ పడినా ఇంకోటి పడినా ఇంకోటి పడినా చేత్తో తీస్తారు, సోపు తీసి పక్క పడేస్తారు, తెలీదు.
ఇంకా ఇంకంతా ఇంకా దేవుని
ఇంకా వేస్ట్ చేయరు అనమాట మొత్తానికి అట్లా. అది ముందు టోల్ గేట్ వచ్చింది మనకి, ఇంకా ఈ టోల్ గేట్ దాటి మనం ఆపేసుకుందాము అంతే కదా.
ఓకే.
ఏం వెనక్కి వస్తాడా ముందుకు వస్తాడా? అప్పుడే
ఎందుకు పోతున్నాను?
ఏం టోల్ గేట్ పాస్ కాలేదేమో. ఈ లైన్లో పోదాం. ఎందుకైనా మంచిదని చెప్పి ఇంకా టోల్ గేట్ దగ్గరలోకి వెళ్ళి మనం బండి ఆపుకునేది ఎందుకని చెప్పి ఇంకా కొద్ది దూరంలోనే బండి అయితే ఆపేసుకున్నాను. ఎందుకంటే ఆ కార్ పాస్ చేసుకున్నాడు అనుకో సరిపోయింది, లేకపోతే మళ్ళీ అక్కడ నుండి మనకి వెనకాల రివర్స్ అయితే కొట్టించేస్తారనమాట. ఇంకా కార్ వచ్చేసి ఇంకా పాస్ కావడం లేదు చూడండి. ఈ టోల్ గేట్లోన ఇదొక పెద్ద పంచాయతీ. ఆల్రెడీ ఈ లైన్లో బండ్లు వచ్చినాయి, ఇంకా బండి పాస్ కాలే కూడా వెనకాల రివర్స్ కొట్టేసుకొని అవతల లైన్లో కూడా వచ్చింది అనమాట పక్కన బండి. మరి ఇంకా కార్ అయితే పాస్ కావడం లేదు, పోయింది కార్ అయితే పాస్ అయిపోయింది. మెల్లంగా మనం ముందుకు వెళ్ళిపోదాం.
రైట్.
ఇక్కడే సైడ్ పెట్టుకుందాంలే, ఖాళీ ఉండే ప్లేస్ ఉన్నాయి ఖాళీ.
ముందు బా, ముందు బా. ఆపు.
మళ్ళీ ముందర టీ హోటల్కి బండ్లో వస్తుంటారు, బండి దిమ్మంటుంటారు నాయనలో.
ఆ కొద్దిగా ముందు ఉన్నది అడ్డము చూడు.
ఆడ టీ హోటల్ ఉన్నాయి, ఈడే నిలబెట్టుకుందాం.
అవును, ఆ కొద్దిగా ముందురా, కొంచెం రా.
ఇక బండి ఆపగానే మన మమ్మద్ బాయ్ వచ్చేసి ఇంకా ఈ ఏరియాలో చలి ఎక్కువ ఉంది, ఇంకా చలి ఉండడం వల్ల కొద్దిగా హెచ్చి చేసుకుందాం బాగుంటుంది అని చెప్పి ఇంకా గ్యాస్ వెలిగించి కొద్దిగా వేడైతే చేస్తా ఉన్నాడు అనమాట చికెన్. ఏమున్నా ఈరోజు అయిపోకూడదు చూడనా, రేపు అమావాస్య, ఇంకా రేపు ఏమి ఉండదు. ఇంకా తర్వాత కింద వేసేది నేలపాలే, లేకుంటే నువ్వన్నా తినాలా. నువ్వు గట్టిగా మాట్లాడితే
ఇక్కడ చలి ఎందుకు ఎక్కువ ఉంటుందంటే ఈ ఆల్మట్టి దగ్గర ఖచ్చితంగా ఎప్పుడు చలి ఉంటుందంట. ఈ డ్యామ్ ఉంటుంది కదా పైనుంచి చలి అయితే ఈ ఆల్మట్టి ఏరియాలో నాకు కొంచెం బాగానే ఉంటుంది.
మన కానీ కానీ మరి ఎట్లా మొత్తం వేడి చేసేదా, వేడి వేడి తిందాం అంతా అంటావు.
వాటర్ కదా డ్యాము పైన. అంతే, ఇంకేం మాటలు లేవు.
రైట్ పోదామా? ఎక్కు మళ్ళీ.
ये है करेगा तो कुछ नहीं, वो धमका रिया भड़का रिया।
సిరుగుప్ప నుండి మనము చిందనూరుకు వచ్చేంత వరకు రోడ్ అస్సలు ఏమీ బాగోలేదు. అది మామూలు రోడ్ అంతా అక్కడంతా. ఆ తర్వాత ఇక నెమ్మదిగా ఎలాగోలాగా మొత్తానికి కుష్టికి అయితే వచ్చేసాం. ఇక కుష్టి నుండి మనకి చిత్తూరుదుర్గ సోలాపూర్ హైవే అనమాట. ఇక హైవే ఎక్కగానే ఇక టోల్గేట్ దగ్గర తినేసి శుభ్రంగా ఇక మన మహమ్మద్ బైక్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ నుండి కంటిన్యూగా ఈ 4 లైన్లో వచ్చేసి మనము ఆల్మట్టి బిజాపూర్ దాకా మనం ఇదే లైన్లోనైతే వెళ్ళాలి. ఆ తర్వాత నెక్స్ట్ అక్కడ నుండి మళ్ళీ మనం వేరే రూట్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా అంతకుముందు మనం వెళ్ళాం చూడండి ఒకసారి బారామతికి వెళ్ళేటప్పుడు మనము తికోట, జత్తు, సాంగోలా ఆ దారిలో అయితే వెళ్ళాం కదా, సేమ్ మళ్ళీ అదే దారి మీదకి అయితే వెళ్ళాలన్నమాట. ఇక బిజాపూర్ నుండి ఇక మామూలు రోడ్ ఉంటుంది కాబట్టి అక్కడ నుండి మరి నైట్ జర్నీ ఉందో లేదో అక్కడ నుంచి ఎంక్వైరీ చేసుకుంటూ మనము ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా వెళ్ళిపోదాం. ఇంకా ఎక్కడైతే నైట్ జర్నీ లేదనుకో ఇంకా అక్కడే సైడ్ పెట్టేసుకొని సేఫ్టీగా పడుకొని మార్నింగ్ అయితే లేచి వెళ్దామని అయితే అనుకుంటున్నాం. ఇక నాకు కూడా సరిగ్గా నిద్ర అయితే లేదు. ఇక మమ్మల్ని బైక్ అయితే బండి ఇచ్చేసాను. ఇక ఆయనే అక్కడ దాకా కంటిన్యూ ఆయనే కూర్చుంటాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మార్నింగ్ వీడియోలు ఎలా ఉంటాయి ఏంటనేది ఆ లొకేషన్స్ కానీ అక్కడ అన్నీ చూపించేదానికి ప్రయత్నిస్తాను నేనైతే. Good night.